సైడ్ సైడ్ నువ్వు రానా.
ఫైజల్ ఓనర్ వాడే, మెయిన్ మెయిన్ మనిషి వాడే.
నువ్వు చేయి పెట్టాకు.
సమీర్ ఇధర్ देखो, సమీర్ సమీర్ ఇధర్ देखो. फैजल सामने का तेरा दे उसे फैजल को दे, जरूरत दे.
ఏ ఇరుగుతుంది, తీయ కాలు ఇరుగుతుంది నీ కాలు కూడా.
मेन आए परे
ఏంది కాలు
निकाल फोन निकाल रे, नीचे पड़ता है
తీసి అయిపోయింది కదా.
जिलान जिलान इधर देखो, जिलान इधर देखो. Right right. Javed Javed इधर देखो, जावेद जावेद इधर देखो.
మళ్ళీ చెప్తా ఒక్క నిమిషం.
బంకమట్టి భాస్కర్.
చేయి పెట్టాకు.
अरे हनीफ इधर का, ए अरे इधर का, ए अरे इधर का, इधर का रे रफीक दा।
ఒక్కసారి మంచిగా చెప్తే ఉండాలా. నా ఇరుగుతుంది అని చెప్తే నువ్వు మళ్ళీ అడుగు పెడతావు.
ఆ మళ్ళా మళ్ళా
తెలివి ఉండాలా, ఎన్నిసార్లు చెప్తారా?
దోస్తు క్లాబా మారో ఓల్డ్ కార్యకర్త ఫోటో తీసిన డిటిఎస్ లో వస్తుంది నీది. నువ్వు లేస్తావు ఇంకా, నేను లేచినా నువ్వు లేస్తావు.
లే ఆడ చే రాదులే.
ముందరికి రా.
డాక్టర్ సలీం, డాక్టర్ సలీం,
నిన్న ఒక్క నిమిషము
పడతా ఆయన పడతా.
ఎనికి రావాలి, ఎనికి రావాలి సెల్లు.
పద్దెనిమిదో వార్డు జిన్నారోడ్డు ప్రాంతానికి సంబంధించిన మున్సిపల్ కౌన్సిలర్ సోదరుడు రఫీ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యునిగా నమోదైనందుకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యుల్లో ఓ సభ్యుడిగా చేరినందుకు హృదయపూర్వకంగా రఫీ సోదరుడు నేను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుతా ఉన్నాను. రఫీ గురించి ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు ఒకటి రెండు విషయాలు మేము చెప్పాల్సిన అవసరం ఉంది. భౌతికంగా తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పటికీ శారీరకంగా, మానసికంగా ఎప్పుడు మాతోనే ఉన్నాడు. రెండు వేల పద్నాలుగులో ఈ వార్డు నుంచి రఫీ కౌన్సిలర్గా పోటీ చేసి ఉండాల్సిన ఎంతో ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ చైర్మన్గా గెలవడానికి ఎన్నికల కంటే ముందు చాలా చేరికలలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి రఫీ. తీరా దగ్గరకు వచ్చిన తర్వాత కేవలం ముక్తియార్ యొక్క ఆలోచన విధానంతో ఈ వార్డును వదులుకోవాల్సిన పరిస్థితి వచ్చి వదులుకున్నామే తప్ప ఆ రోజు చాలా బాధపడినాం మేము రఫీకి టికెట్ ఇవ్వకుండా పోయినందుకు. గెలుస్తాడని కూడా ఆ రోజు చెప్పిన నేను. రఫీని మనం కౌన్సిలర్ను పోగొట్టుకుంటున్నాము, ఒక మంచి మిత్రుని దూరం చేసుకుంటున్నాము, ఒక నిబద్ధతగా పనిచేసే ఒక మంచి నాయకుడిని మనం కోల్పోతున్నామని కూడా ఆ రోజు నేను చెప్పిన ముక్తియార్కి. అయినప్పటికీ కూడా నా మాట పెడచెవిన పెట్టి దానికి నష్టం మూల్యం మేము చెల్లించినాం. తప్పు చేసింది ఆయనైనా కూడా నష్టపోయింది మేమే. కానీ ఆ రోజు నుంచి ఐదు సంవత్సరాల కాలంలో కూడా రఫీతో మాకు సత్సంబంధాలు ఉన్నాయి. అయితే రఫీ ఎంత మాత్రం మానసికంగా దగ్గరగా ఉన్నప్పటికీ, మంచి మిత్రునిగా ఉన్నప్పటికీ తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్గా ఎన్నికైనాడు ఎన్నికైనాడు కాబట్టి ఐదు సంవత్సరాల కాలం ఆ పార్టీలో కొనసాగుతానన్నా నేను ఒక నిబద్ధతగా ఉంటాను. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టైం కూడా అయిపోతుంది మున్సిపల్ కౌన్సిల్కు. ఆ రోజు నాకు వాళ్ళకు ఎటువంటి రుణానుబంధము, రాజకీయ బంధం ఏదీ ఉండదు. స్వేచ్ఛగా నేను నాకు నచ్చిన పార్టీకి నేను ఉంటానని చెప్పే సంబంధంతో అంత నిబద్ధతగా తెలుగుదేశం పార్టీలో కొనసాగినాడు. కొనసాగినంత కాలం తెలుగుదేశం పార్టీ యొక్క నాయకుల యొక్క వృద్ధి కోసం వారి కోసమే పనిచేసినారు. అది నిజంగా నేను సంతోషపడతాను. నేను మమ్మల్ని ప్రేమించే వ్యక్తి అయినప్పటికీ కూడా ధర్మం కోసం, న్యాయం కోసం ఏ పార్టీకి అయితే ఉన్నాడో ఆ పార్టీనే నమ్మి ఆ పార్టీ యొక్క నాయకుల అభివృద్ధి కోసమే పనిచేసినారు. ఇచ్చిన మాట మేరకు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నా గెలుపు కోసం, పార్టీ గెలుపు కోసం తిరిగి మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యునిగా చేరినందుకు చాలా సంతోషపడతా ఉన్నా. ఇందులో ఇంకొక విశేషం కూడా ఉంది. రఫీకి సంబంధించిన యావత్ కుటుంబ సభ్యులు, అమ్మ దగ్గర నుంచి, నాన్నగారి దగ్గర నుంచి, అన్నదమ్ములు ఏడు ఏడుగురైతే ఏడుగురు అన్నదమ్ములు కానీ, అక్క పిల్లలు, అక్కగారు, చెల్లెలి పిల్లలు, బావగారు అందరూ కూడా, వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విపరీతంగా ప్రేమించే కుటుంబం ఇది. ప్రతి కుటుంబ సభ్యుడు ఒక పదహారు, పదిహేడు, పన్నెండు, పద్నాలుగు సంవత్సరాల పిల్లలు కూడా మనం జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేసుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కలిసి ప్రయాణం చేయాల్సిందే అని చెప్పి మేనల్లులు కూడా ఆయన మీద ఒత్తిడే. అమ్మ, నాన్న, తమ్ముడు, తమ్ముళ్ళు, అన్నగారు, అక్కగారు, బావగారు, యావత్ కుటుంబ సభ్యులు. ఇది నిజంగా నన్ను ఎంతో సంతోషానికి గురి చేసే అంశం. నేను అందుకే ఎప్పుడు కూడా ముస్లిం కమ్యూనిటీకి ఎప్పుడూ నేను దగ్గర అవుతా ఉంటాను. నేను వాళ్ళు ఎప్పుడు మమ్మల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రేమించడం, రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని అత్యున్నతమైన పరిస్థితిలో చూడాలని ప్రయత్నం చేయడం, నిబద్ధతగా ఉండడం, విశ్వాసంగా ఉండడం, సహాయం చేసిన మనిషికి కృతజ్ఞతగా ఉండడం, మాట ఇస్తే మాట మీద నిలబడే తత్వం, ఎటువంటి ప్రలోభాలకు, ఎటువంటి ఆశలకు, ధనానికి ఆశపడకుండే తత్వం కలిగిన వాళ్ళు. ఇవన్నీ నేను దగ్గరగా గమనించినా కాబట్టి వీళ్ళకి ఎప్పుడు నేను దగ్గరగా అయ్యేవాడిని. మళ్ళీ ఈరోజు రఫీ ఇంటికి వచ్చిన తర్వాత అమ్మగారిని చూసినప్పుడు కానీ, ఇంట్లో పిల్లల్ని చూసినప్పుడు వీళ్ళందరూ వాళ్ళు చెప్పిన మాటలు, నాతో రెండు మూడు రోజులు వాళ్ళు మాట్లాడిన మాటలు అన్నీ నాకు తెలిసిన తర్వాత ఎంత ప్రేమ ఉంది వీళ్ళకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, ఎంత ప్రేమిస్తున్నారు వీళ్ళు, ఎంత నిజాయితీగా నిస్వార్థంగా ఉండాలని నాకు అనిపిస్తూ ఉంది. అందుకే నేను ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతున్నా. వీళ్ళు రాజశేఖర రెడ్డి కుటుంబానికి ఆకర్షితులు, రాచమల్లు ముస్లిం కమ్యూనిటీకి ఫిదా. ఇది నేను మనస్ఫూర్తిగా చెప్పే మాట, నా కడుపులో నుంచి వచ్చే మాట తప్ప నేలక మీద నుంచి వచ్చే మాట కాదు. అల్లా దయ వలన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, ప్రభుత్వంలోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తే ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించేదానికి కులాలకు మతాలకు అతీతంగా పనిచేసే నేను మరింత ముస్లిం కమ్యూనిటీకి దగ్గరగా అయి ముస్లిం కమ్యూనిటీలో ప్రతి కుల ప్రతి ఇంటికి, ప్రతి ముస్లిం కుటుంబ కుటుంబంలోని ప్రతి ఇంటికి పెద్ద కుమారుణ్ణై ఈ ఇంట్లో పేదరికాన్ని నిర్మూలించేదానికి మనస్ఫూర్తిగా నేను ప్రయత్నం చేస్తానని చెప్పి ముస్లిం సోదరునికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రఫీ వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఐదు మందో నలుగురు పది మంది ఇరవై మంది కాదు, దాదాపుగా డెబ్బై డెబ్బై రెండు మంది కుటుంబ సభ్యులు. డెబ్బై రెండు మంది కుటుంబ సభ్యులు ఒకే ఒక మాట, వైఎస్ఆర్, వైఎస్ఆర్, వైఎస్ఆర్. నిజంగా ఇది ఎంతటి బలం ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ముస్లిం సోదరులకు ఎంత ప్రేమ ఉంది అనిపిస్తూ ఉంది.
ఏదో ఒకరో ఇద్దరు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ముస్లిం నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అన్యాయం చేసినప్పటికీ యావత్ ముస్లిం కమ్యూనిటీ అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంట నడుస్తుంది. నాకు సోదరులే నాకు రక్షణ కవచంగా నిలబడినారు. నా రాజకీయ భవిష్యత్తును తీర్చిదిద్దడానికి నాతో కలిసి తమ్ముళ్ళందరూ ప్రయాణం చేస్తున్నారు. వన్స్ అగైన్ వీళ్ళందరికీ కూడా నేను హృదయపూర్వకంగా శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేస్తూ రఫీని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తా ఉన్నా. రఫీ యొక్క రాజకీయ భవిష్యత్తుకు సంబంధించి ఇంకా భవిష్యత్ కాలంలో యువకుడు ఎంతో ఉన్నతమైన భవిష్యత్తులోకి, ఉన్నతమైన పదవులోకి వచ్చేదానికి నేను ఎప్పుడూ నా తమ్ముళ్ళాగా భావించి అభివృద్ధిలోకి తీసుకొస్తా. రాజాను కానీ, దాదాపిరన్న కానీ, జాఫర్ కానీ, మాకు సంబంధించిన షేక్ష కానీ, ఎవరైనా సరే, మాకు ఫయాజ్ కానీ, ఎవరైనా మాకు సంబంధించిన ముస్లిం కమ్యూనిటీ నుండి ప్రతి సోదరుని కూడా హృదయపూర్వకంగా ప్రేమిస్తూ ఉన్నా. అన్సర్ ప్రతి ఒక్కరిని కూడా అవకాశం వచ్చిన ప్రతి సందర్భంలో వీళ్ళని ఉన్నతమైన స్థితిలోకి తీసుకుపోయే ప్రయత్నం మనస్ఫూర్తిగా చేస్తాను.